అన్నమయ్య జిల్లా రాయచోట్లో మంత్రి mandipalli ramprasad reddy జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆయన సోదరులు లక్ష్మీప్రసాద్ రెడ్డి, అభిమాని లయన్ మేఘాశ్యామ్ బర్త్డే సందర్భంగా రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. అనంతరం ప్రేమాలయం వృద్ధాశ్రమంలో వృద్ధుల మధ్య భారీ కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ యాక్టివిటీ అధ్యక్షులు పెడబల్లి శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మంత్రివర్యులు మన ప్రియతమ యువ నాయకులు mandipalli ramprasad reddy గారి జన్మదినం పురస్కరించుకొని మరియు వారి సోదరులు మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి గారి ఇద్దరు జన్మదినం పురస్కరించుకొని మా లైన్ మెగా షాప్ గారి ఆర్థిక సహాయంతో గవర్నమెంట్ హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో రాయచోటిలో గవర్నమెంట్ హాస్పిటల్లో వంద పడకల హాస్పిటల్లో ఫ్రూట్స్ పంపిణీ ఫ్రూట్స్ బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. తర్వాత బండపల్లి దగ్గర ఉన్న ప్రేమాలయం వృద్ధాశ్రమం నందు వృద్ధులకు అన్నదాన కార్యక్రమం కేక్ కటింగ్ చేయడం జరిగింది. దాని తర్వాత మదనపల్లి రోడ్లో, చిత్తూరు రోడ్లో గుడిసెలలో నివసించే పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మా నాయకులు, మా యువనేత పుట్టినరోజు, ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని ఈ ప్రేమాలయం అన్నదాన కార్యక్రమము మరియు గవర్నమెంట్ హాస్పిటల్ రోగులకి అన్న ఫ్రూట్స్ పంపిణీ, తర్వాత మదనపల్లి రోడ్లో గుడిసెలో నివసించుకుని ఎన్ని కార్యక్రమాలు మెగా శ్యామ్ గారు ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా.
ప్రజల నేత, ప్రజానాయకులు శ్రీ mandipalli ramprasad reddy గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మార్నింగ్ పెద్ద హాస్పిటల్లో పేషెంట్లకు ఫ్రూట్స్, బ్రెడ్ పంచడం జరిగినది. తదనంతరం ఇక్కడ ప్రేమాలయం నందు వృద్ధాశ్రమంలో కేక్ కటింగ్ చేసి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది జరుపుతున్నాము. ఆ తర్వాత చిత్తూరు రోడ్లో గుడిసెల్లో ఉండే పేద ప్రజలకు అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. ప్రజల నేత.